పెద్దలు మన మన హెచ్ఆర్ గారు, మేడం గారు, భవానీ మేడం గారు మాట్లాడతారు. అందరూ ప్రశాంతంగా ఉండండి. అందరూ వర్కర్స్, అందరూ ఒకటే బాధ.
నేను మాట్లాడతాను.
గాంధీ గారు మాట్లాడతారు. చీఫ్ జనరల్ మేనేజర్ హెచ్ఆర్ గారు గాంధీ గారు మాట్లాడతారు.
అందరి సార్ అందరికీ నమస్కారం అండి. సార్ steelplant ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకసారి నమస్కారం చెప్పండి సార్ వాళ్ళకి. సార్ మీ మిమ్మల్ని అందరినీ
బాబా ఎవరు మాట్లాడొద్దు, మీరు ఎవరు మాట్లాడొద్దు.
సార్ ఈరోజు steelplant మొత్తం మీకోసం తరలి వచ్చిందండి. ఎందుకోసం అంటే మీ డిమాండ్స్ మీట్ల కోసం సంఘీభావం తెలుపుతూ లాస్ట్ టైం కూడా మన కలెక్టర్ గారి మీటింగ్లో మేము కలిసి ఆ రోజు మీ అందరికీ ఎదుర్కొని మీ ఎదుర్కొండానే గంగవరం మేనేజ్మెంట్ మేము అభ్యర్థించడం జరిగింది. మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో సా- సానుకూలంగా స్పం- స్పందించి వాటిని సహకరించండి, వాళ్ళు క్లియర్ చేసి వాళ్ళ డిమాండ్ కంప్లీట్ చేసి మా కోల్ మాకు ఇప్పించడానికి కోరడం జరిగింది. మనందరం కూడా చాలా సౌహృద్భావంగా మాట్లాడుతున్నాం. ఈ రోజు కూడా మేము అందరూ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే గత పన్నెండు రోజులుగా ప- ఇరవై ఐదు రోజులుగా జరుగుతున్న దీంట్లో రకరకాలుగా జరుగుతున్నాయి. కానీ ఈ ఇరవై ఐదు రోజులు కూడా మా ప్రొడక్షన్ మేము ఎలాగోలాగా అతి కష్టం మీద సస్టైన్ చేయగలిగాం. ఇంకా నెక్స్ట్ రెండు మూడు రాబోయే రెండు మూడు రోజుల్లో మా దగ్గర కోల్ లేదు, టోటల్ ప్లాంట్ మూతపడే పరిస్థితికి వచ్చింది. లక్షలాది కుటుంబాలు, వేల మంది ఎంప్లాయీస్ కూడా రోడ్డు మీద పడిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేనేజ్మెంట్ తరఫున మేము, మా ఎంప్లాయీస్, లేడీ ఎంప్లాయీస్ అందరం మొత్తం అందరం కూడా మీకు సంఘీభావం తెలుపుతూ మాకు మేము అందరం కూడా చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాం. గంగవరం ఎంప్లాయీస్ అందరికీ కూడా నమస్కరిస్తున్నాం. మీ డిమాండ్లన్నీ కూడా తొందరగా త్వరగా తీరాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మేము అవన్నీ ఒక అభ్యర్థన ఒకటే, మా ఫర్నేస్లు మా బ్లాస్ట్ ఫర్నేస్లు మొత్తం మూతపడిపోతున్నాయి. మూతపడిపోయిందంటే ఒక సంవత్సరం వరకు మళ్ళీ ప్లాంట్ బయటపడే ఆస్కారం లేదు. కాబట్టి వేలాది కుటుంబాలు కోకోన్ గ్యాస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. లా- గ్యాస్ లీక్ అయిందంటే చుట్టుపక్కల ప్ర- ప్రదేశాలన్నిటి కూడా ప్రాబ్లం ఉంటుంది, చాలా హెవాక్ జరుగుతుంది. కాబట్టి మా దగ్గర కోల్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంక రెండు రోజుల మించి మేము నడిపే పరిస్థితుల్లో లేవు. ఫ్యాక్టరీలు మొత్తం క్లోజ్ అయిపోయేలా ఉంది. కాబట్టి దయచేసి steelplant రెండు మూడు లక్షల మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ప్లీజ్ అలౌ చేయమని చేతులెత్తి నమస్కరించినప్పుడు ఇంతమంది మేము వెయ్యి మంది వరకు దగ్గర దగ్గర ఎంప్లాయీస్, మేనేజ్మెంట్, వర్కర్లు అందరూ, ఎవ్రీబడి, లేడీస్ అందరూ మొత్తం అందరూ వచ్చి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి అభ్యర్థిస్తున్నాం.